Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే మూడవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ ఇరవై రెండు కేజీల బాక్సులు ఉంటాయి. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే స్వల్పంగా ధర తగ్గింది. ఏడు వందల పది రూపాయలు టాప్ రేటు, ఆరు వందల డెబ్బై రూపాయలతో ఒక ఐటెం టాప్ రేట్ పడింది. ఆరు ముప్పై రూపాయలు కూడా టాప్ రేట్ పడింది. క్లాసికల్ అన్నీ ఐదు వందల నుంచి ఆరు వందల పది రూపాయల వరకు అయితే క్లాసికల్ అయితే పలికైనా. ఈ ఆరు వందలు ఆరు వందల పది రూపాయలతో చూసుకుంటే చాలా ఐటాలు అయితే పడడం జరిగాయి. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవన్నీ ఉంటే నాలుగు వందల యాభై ఐదు వందలు అయితే సెకండ్ క్వాలిటీలు మీడియాలు పెరిగాయి. మచ్చకాయలు ఉంటే మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల యాభై నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ మచ్చకాయలు అయితే క్వాలిటీలు బట్టి పోతున్నాయి. ఇక పొడికాయలు చూసుకుంటే యాభై అరవై డెబ్బై రూపాయల నుంచి పొడికాయలు అయితే ఉన్నాయన. ఇంకా నూరు నూట ఇరవై నూట ముప్పై వరకు అయితే పొడికాయలు పలుకుతున్నాయి. మంచి క్వాలిటీలు ఉంటే బాగా. ఇక ఇప్పుడు కూడా జరిగిన ఆశ్రమంగా ఏడు వందల పది రూపాయలు ములకలచెరువు. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.